మహాప్రార్థన దినము. మహాప్రార్థన దినము. నేటి సిలువ ధ్యాన అంశము సందేశముగా మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్యగారు 40 రోజుల సిలువ శ్రమల ధ్యానములలో 32వ దినము గురువారం కొరకు వివరించి ఉన్నారు. యేసు ప్రభువు గెత్సమనే తోటలో ప్రార్థన చేసిన దినము మహాప్రార్థనా దినము. ఎందుకంటే చివరిసారిగా సిలువకు వెళ్ళక మునుపే చేసిన ప్రార్థన. ఆ ప్రార్థన తరువాత దేవుని చిత్త ప్రకారము దేవదూతలు వచ్చి యేసయ్యకు పరిచర్య చేసి బలపరిచిరి. ఆ దేవుడిచ్చిన బలముతోనే సిలువను ఎదుర్కొన్నంతటి శక్తి అనుగ్రహింపబడినది. అందుకే ఆయనను వారు చేయుచున్న భయంకరమైన గాయములకు రక్తము ధారలుగా కారినను ఆ ఊట ఆగిపోలేదు, ఇంకిపోలేదు. జీవజలమిచ్చువాడను నేనే అన్న ఆయన మాటను రూఢీ చేస్తూ సైనికాధికారి ప్రక్కలో పొడిచిన ఆ బళ్ళెపు పోటు నుంచి నీళ్లు రక్తము కారినవి. ఆ జీవజలపు ఊటల్లో మన పాపములను శాపములను కడిగివేసుకుని శుద్ధీకరణతో పరిశుద్ధ స్థితిని పొందగల ప్రార్థనా పరులుగా యేసుక్రీస్తు మనల్ని మలచి తన స్వరూపం ఇచ్చి జీవితకాలమంతయు గొప్ప ప్రార్థనా స్థితిలో కొనసాగించే వరములను పరిశుద్ధాత్మ శక్తిని పొందగల ధన్యతలను దేవాది దేవుడు మనెల్లరకు దయచేయును గాక. ఆమేన్. అందరికీ మరనాత.
మత్తయి సువార్త 26వ అధ్యాయం 36 నుండి 46 వచనముల వరకు, మార్కు సువార్త 14వ అధ్యాయం 32 నుండి 42 వచనముల వరకు, లూకా సువార్త 22వ అధ్యాయం 39 నుండి 46 వచనముల వరకు, యోహాను సువార్త 18వ అధ్యాయం మొదటి వచనములు. ప్రార్థన. తండ్రి, మానవ మాత్రునిగా గెత్సేమనే తోటలో నీవు పడిన శ్రమ, వేదన మా జ్ఞానమునకు అందదు. మా అందరి నిమిత్తము నాడు నీవు చేసిన ప్రార్థనే నేటి వరకు మమ్మలను విమోచించుచున్నది, బలపరచుచున్నది, నడిపించుచున్నది గనుక నీకు వందనములు. అట్టి నీ ప్రార్థన అనుభవం మాకును కలుగుటకు నేటి దిన వర్తమానమిమ్మని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువు గెత్సేమనే తోట వెలుపల 8 మందిని శిష్యులను ఉంచిరి. తోట లోపలికి ముగ్గురిని మాత్రమే తీసుకొని వెళ్ళెను. ఈ ముగ్గురి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి అక్కడ ప్రార్థనలో ఉండెను. ఆ మహాప్రార్థన దినము 3 ఏర్పాటు ప్రార్థనా స్థలములు కలవు. అచ్చట ఆయన మొదటిగా చింతించుటకును, దుఃఖపడుటకును, విభ్రాంతి పడుటకును, వేదన పడుటకును, ఆతురపడుటకును, దుఃఖ సముద్రంలో మునిగిపోవుటకును ఆరంభించెను. యేసు ప్రభు వెలుపలనున్న శిష్యులతో, నేను ప్రార్థనకు వెళ్ళుచున్నాను, మీరిక్కడ ఉండుడని మాత్రము చెప్పెను. తోట లోపలనున్న ముగ్గురితో మాత్రము తన హృదయంలోని దుఃఖమును మాటలతో కాక దుఃఖ చర్యలతో చూపించెను. ఆ తోటలోని చర్యలని అన్నీ చూడగా నేమి కనిపించుచున్నది?
యేసు ప్రభు తన దైవత్వమును మరుగు చేసి కేవలము మనుష్యత్వముతోనే ఉండి మనుష్యత్వముతోనే తోటలో ప్రవేశించెను. మనిషిని వలనే మాట్లాడెను, మనిషిని అడిగినట్లుగానే అడిగెను, మనిషి వలె దుఃఖపడెను, మనిషిని వలె సాగిలపడెను, మనిషిని వలె ప్రార్థించెను, మనిషిని వలె మనిషి జత కోరెను. ఈ చర్యలన్నీ మనిషిని చర్యలే. దైవత్వం ఎక్కడా కనబడదు. ఒకరు కష్టమైన పని చేయనప్పుడు పై వస్త్రము తీసి ఒక చోట ఉంచి పని చేయనట్లు యేసు ప్రభు తన దైవత్వమును ఒక మూల పెట్టి కేవలము మనుష్యత్వముతోనే గెత్సెమనే తోటలో ప్రవేశించి ప్రార్థించెను. రెండవదిగా ప్రభు తన వేదన దేవదూతలకు చెప్పుకొనలేదు, మనుషులకు చెప్పుకొనెను. ఇది కేవలము మనుష్యత్వమును వాడుకొనుట. మానవుల యెడల ఆయనకెంత గౌరవము! వారి వలన ఆదరణ కలగకపోయినప్పటికీ వారితో సంభాషించుట వలన వారి ఎడల కనపరిచినది ఎంత ప్రేమ, ఎంత గౌరవము, ఎంత చనువు! తోటలో ఆయన మనిషి సహాయము కోరుకొనెను. ఒక ఇంట్లో అందరూ వెళ్ళిపోయిరి, ఒక్కరు మాత్రము ఉన్నారు. పెంపుడు పిల్లి, కుక్క ఇంటిలో ఉన్నప్పటికీ ఇంకొక మనిషి ఉన్నట్టు ఉండునా? చిన్నవారైనా ఉన్న ఎడల బాగుండును అనిపించును. ఎలాగైనను మనిషికి మనిషే జత, జంతువులకు జంతువే జత. తోటలోనున్న ముగ్గురు శిష్యులైనా మెలకువగా లేరు, నిద్ర మీద ఉన్నారు. ఆయనను ప్రభు వారిని లేపి పలుకరించుచుండెను. ఇంతగా ఆయన మనిషి జత కోరుకొనెను. మూడవదిగా ప్రభు యొక్క వేదన తెలుపునట్టు మాటలు చూడగా మానవులు దుఃఖించు దుఃఖం యొక్క వర్ణన కనబడుచున్నది. ఆ మాటలు దుఃఖం యొక్క అంతస్తును తెలియజేయుచున్నవి. మనము కూడా ఎక్కువ దుఃఖ సమయమందు కొంతసేపు చింతతోనూ, మరికొంతసేపు చాలా దుఃఖముతోనూ, ఇంకా కొంతసేపు హడలిపోవచ్చు, తుదకు దుఃఖ సముద్రంలో మునిగిపోవునట్లు ఉందుము. ప్రభు యొక్క వేదన కూడా గడియ గడియకు హెచ్చగునట్లు కనబడుచున్నది. నాలుగవదిగా ప్రభు దైవత్వంతో ఉన్న ఎడల దుఃఖించుటకు వీలులేదు, దుఃఖబాధ అనుభవించుటకు వీలులేదు. ఎందుచేతనగా లోకంలోని వారేమందురు? దేవుడు గనక దుఃఖం అనుభవించగలిగినాడు అందురు. ఆయన దైవత్వం కలిగి దుఃఖ సముద్రం అనుభవించలేదు, కేవలం మనుష్యత్వముతోనే అనుభవించెను. అందులోనే గొప్పతనం ఉన్నది. దైవత్వ సహాయం వల్ల దుఃఖము అనుభవించినా గొప్పతనం ఏమున్నది? దైవత్వం ఉంటే మామూలు మనిషి కూడా అనుభవించగలడు. అనగా మనము కూడా అట్టి దుఃఖము అనుభవించగలము. దైవత్వ సహాయంతో కాక పూర్తిగా మనిషి వలనే ప్రభు గెత్సేమనేలో దుఃఖపడెను. ఐదవదిగా విశ్వాసులు రెండు భాగములుగా ఉన్నారు. గెత్సేమనేలో తోట లోపల ఉన్నవారు ముగ్గురు శిష్యులు మాత్రమే, వెలుపల ఉన్నవారు 8 మంది. యేసు ప్రభు తన హృదయ రహస్యం వెలుపల ఉన్నవారికి చెప్పలేదు. నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరిక్కడ కూర్చుండుడని మత్తయి సువార్త 26వ అధ్యాయం 36వ వచనంలో మాత్రము చెప్పెను.
అయితే లోపలనున్న వారికి తన హృదయ రహస్యము చెప్పెను. నా ప్రాణము నాతో కూడా మెలకువగా ఉండుడి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 37 నుండి 38 వచనముల వరకు. విశ్వాసులు కూడా ప్రభుతో ప్రత్యేక సహవాసం కలిగి ఉండవలెను. అటు వారికి ప్రభు యొక్క హృదయ రహస్యములు తెలియను. వారే పెండ్లి కుమార్తె వరుసలో ఉందురు. ఆరవదిగా ప్రభు తోట లోపల ఉన్న ముగ్గురు శిష్యులతో చెప్పిన మాటలు: మెలకువగా ఉండండి, ప్రార్థన చేయండి. ప్రార్థన ఎట్లు చేయవలనో ప్రభు వారికి చెప్పలేదు. ప్రార్థన చేయండి అని యేసు ప్రభు ముభావంగా చెప్పి వెళ్ళిపోయాను. అయితే ముమ్మారు ఆయన వచ్చి చూచిన శిష్యులు నిద్ర మీదనే ఉండిరి. నిద్రపోదురని ప్రభువుకు తెలిసినను వారినే ప్రభు ప్రార్థించమని కోరెను. సంఘం యొక్క స్థితి కూడా నేడు అలాగే ఉన్నది. నామకార్థమైన ప్రార్థన, పట్టింపు లేని ప్రార్థన, నిరీక్షణ లేని ప్రార్థన, ఆత్మ ఏకీభవించిన పెదవుల ప్రార్థన, త్వరగా ముగించవలనని చేయనట్టి బద్ధకమునకు సంబంధించిన ప్రార్థన, ప్రార్థన అంశములు కొన్ని మరిచి కొన్ని మాత్రమే చేయునట్టి ప్రార్థన, ఇవన్నీ కలిసి నిద్ర అని పేరు పొందును. శరీర నిద్ర కంటే ఈ నిద్ర కీడుగల నిద్ర. శరీర నిద్ర కూడా ఆ సమయమందు కీడుగల నిద్ర అయి ఉన్నది. ఏడవదిగా ఈ ముగ్గురు శిష్యులను సేవలోనికి పిలువబడక ముందు చేపలు పట్టుటకు రాత్రి అంతయు నిద్ర మానివేసిరి. కానీ ఇక్కడ ఒక గంట నిద్ర మానలేకపోయిరి. ఇది అందరికీ మెలకువ చెప్పు పాఠము. ఎనిమిదవదిగా ప్రార్థన. మొదటిగా ప్రార్థన లోకం యొక్క ఎడబాపు మీద ఆనుకొని ఉన్నది. రెండవది ప్రార్థన మీ తత్వం మీద ఆనుకొని ఉన్నది. మూడవది మీ తీవ్రత మీద ఆనుకొని ఉన్నది. నాలుగవది దేవుని చిత్తము అని అనడం మీద ఆనుకొని ఉన్నది. యెరూషలేమునకు గెత్సెమనే ద్వారమునకును కొంత దూరము ఉన్నది. ఆ దూరము చాలదు. తోట వెలుపలనున్న శిష్యులకును లోపల ఉన్న శిష్యులకును కొంత ఎడమున్నది, అది చాలదు. లోపలనున్న శిష్యులకును ప్రభువునకును రాతివేత దూరం ఉన్నది, అంత ఎడముగా ఉండవలెను. నాలుగవదిగా ప్రభు ప్రార్థన చేయుటకు యెరూషలేము విడిచినట్లు మనమును లోకస్తులను విడిచి ఏకాంత ప్రార్థనకు వెళ్ళవలెను. ఐదవదిగా ప్రియులైన శిష్యులను ఎనమండుగురిని విడిచి ఏకాంత ప్రార్థనకు వెళ్ళవలెను. అలాగే మనమును మన ప్రియులను విడిచి ఏకాంత ప్రార్థనకు వెళ్ళవలెను. ఆరవదిగా ప్రభు తనకు అట్లే మనమును అతి ప్రియులను కూడా విడిచిపెట్టవలెను. అప్పుడు గొప్ప ప్రార్థనా స్థలము ఏర్పడును, గొప్ప ప్రార్థన జరుగును, గొప్ప ప్రార్థనాపరుడు తయారగును, గొప్ప ప్రార్థనా తీవ్రత వచ్చును. అట్టి స్థితిలో పెండ్లి కుమారుడైన క్రీస్తు ప్రభు మిమ్మల్ని స్థిరపరచును గాక. ఆమేన్.
యేసు ప్రభువా, మేము పరలోకమునకు వచ్చే వరకు బహు మెలకువగా ఉండు స్థితి అనుగ్రహించుము. మేము పరలోకమునకు వచ్చే వరకు ప్రార్థనలో ఉండు శ్రద్ధ అనుగ్రహించుము. మేము పరలోకమునకు వచ్చే వరకు శోధనలో పడకుండా జాగ్రత్తగా ఉండు స్థితి అనుగ్రహించుము. మేము పరలోకము వచ్చే వరకు నీతో కలిసి సహవాస ప్రార్థనలో ఏకీభవించే ఏకీభావం అనుగ్రహించుము. మేము పరలోకమునకు వచ్చే వరకు అశ్రద్ధ అను కునుకుపాటులో రాకుండా మా కన్నులను కాపాడుము. మేము పరలోకమునకు వచ్చే వరకు మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అను ఈ నీ గద్దింపు మాట, ఈ జాగరూకత వాక్యము, ఈ దిన వాక్యము జ్ఞాపకం ఉంచుకుని శక్తి దయచేయము. ఆమేన్.
ఇంతవరకు దేవదాస్ అయ్యగారి శిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత. ఈరోజు శిలువ పాఠంలో ఆయన పాడించిన పాటను విందాం.
ఒక తోట లోపట నాడు నీవు పడిన సకల శ్రమలిచ్చోట నికటమయ్యున్నట్లుగా నిట్టూర్పుల దూదలంతో నకట నారాతి గుండె శకలంబైపోవునట్లుగా నా ఎన్నా రాగదే.